ఆ రోజు పిఠాపుల ఎన్నిక సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి మీద సవాల్ చేశాను ఓటమి చెందానండి ఓటమి చెందితే పేరు మార్చుకుంటా అన్నాను పేరు మార్పుకి దరఖాస్తు చేశాను ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందండి గెజెట్లో ప్రింట్ చేసిందండి ఆ ప్రింట్ చేసిన కాపీ మీ అందరికీ సర్వ్ చేస్తున్నా కాపీ గవర్నమెంట్ గెజిట్ లో ప్రింట్ చేసిన కాపీ మీకు అందజేశానండి ఈ సందర్భంగా పేరు మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరూ నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలగేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవండి నేను చేతకానోడ్ని అసమర్థుడిని అమ్ములు పోయాను కాబట్టి ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించకపోయాను పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోను కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి అలాగే మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు చేతల్లో మీ అండతో ఉన్నాయి కాబట్టి ప్రత్యేక వాతా కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతా ఉన్నానండి అది కూడా సాధించాలండి యువత చాలా నిరాశ తీసిపోతూ ఉన్నారు ఆ రోజు ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వం జగన్గా కోరిక మన్నించలేదు ఈరోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి ప్రత్యేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదాన చేశారండి ఎందరో కొన్ని తెలిసి కొన్ని తెలియక కొంచెం బయటకొచ్చినాయి కొన్ని బయట తానే ఉన్నాయండి అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం అతలు చేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటు పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక బొమ్మ మీరేం చెప్తా చేయవచ్చిందే వారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నం చేయమని నేను కోరుతూ ఉన్నానండి గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అండి సినిమాలో నటించడం పూర్తిగా మానేశారండి అది చట్టం ఒప్పుకోక అన్నది నాకు తెలియదుగా రూల్స్ పూర్తిగా మానేశారండి నేను తర్వాత ఒక సినిమాలో నటించవలసి వస్తే కేంద్ర ప్రభుత్వ పర్మిషను సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు పర్మిషను తీసుకుని ఒక సినిమాలో నటించారండి మీరు కూడా పవన్ గారు వారి బాటలో పూర్తిగా సినిమా రంగాన్ని వదిలేసేసి ప్రజ ప్రజాసేవకి మీ జీవితాన్ని అంకితం చేయండి ముఖ్యంగా కాపు యువత బలిద యువత వారికి సేవ చేయండి సినిమా రంగం పూర్తిగా వదులుకుంటే మంచిదని నా భావన అండి అక్కడ ఇక్కడ రెండు కాళ్ళు వేయటం కష్టము ఎన్టీ రామారావు గారు లాంటి వారే ఇక్కడే కొనసాగారండి ఒక సినిమా మాత్రం పర్మిషన్ పుచ్చుకునే నటించారు ఆ దాన్ని మీరు కూడా నడిస్తే బాగుంటుందని అభిప్రాయపడతా ఉన్నాను దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం బూతులు పెడతా ఉన్నారు మెసేజ్ ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి నీకు బాగా దానికన్నా ఒకటి చేయండి మా కుటుంబం ఏడుగురు ఉన్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోళ్ళు మనోరాలు మనవడం ఒకేసారి పంపించిన మనుషుల్ని చెప్పించిన మమ్మల్ని మేమే వడ్డు పడము మీ అనాథనం నాకంటూ ఎవరు లేరు అంతేగా భూతులు మాట్లాడించడం ఆత్మని వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను దయచేసి ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ విషయంలోనూ బీసీ రిజర్వేషన్లోనూ మీ అడుగులు స్పీడ్గా పడాలని రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కోరుకున్నారు కాబట్టి వారికి ఆశలు నిరాశ కాకుండా చేసి చేయడని కోరుకున్నాం తప్ప ఎవరి ఒత్తిడితో ఇది త్వరగా చేయలేదండి నా ఒత్తిడి నా రిక్వెస్ట్ తోటి నేను చేయించుకున్నాను తప్ప అయ్యా వేరే ఎవరు ఒత్తిడి ఇందులో లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నానండి గతంలో మా అబ్బాయి పేరు చలారావు నుంచి గిరి మార్చుకున్నాడు అండి అప్పుడు మూడు నెలలు పట్టిందండి చూశాను అలా కాదు త్వరగా చేసి పెట్టమని అయ్యా రిక్వెస్ట్ చేస్తే అధికారులు స్పందించి చేసి పెట్టారండి ఇంకో చేయించినాకి ఎవరు ఒత్తిడి లేదు సార్ నా అంతా నేను చేయించుకున్నాను సార్ అయ్యా పంపాలి సార్ ఇది గెజెట్ నోటిఫికేషన్ అవసరం గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో అవ్వాలి సార్ ఇది ఇది మన జిల్లా కాదు సార్ ఇది ఎమ్ఆర్ఓ సర్టిఫికేటు ఎస్ఐ గ సర్టిఫికేట్ తీసుకుని నేను సబ్మిట్ చేశాను సార్ అమ్మరావతి ప్రింటింగ్ బెస్కి అక్కడ చేస్తే రెండు సార్లు వేసారు సార్ మళ్ళీ రెండుసార్లు కైతా కిందకు వచ్చేసారు మనిషి ఇచ్చి పంపించి మనిషి తెప్పించుకొని మళ్ళీ మనిషి ఇచ్చి మళ్ళీ సవరణ చేసుకొని మళ్ళీ నేను పంపించుకున్నాను సార్ అయ్యా ఎవరు ఒత్తిడి లేదు సార్ అయ్యా పవన్ కళ్యాణ్ గారు చాలా చోట్ల వైసీపీ వారి మీద ఇళ్ళ మీద మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం ఎన్నో ఎలక్షన్లు చూసామండి వారి మీద ఇప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వం కూర్చోలేదు నేను పర్సనల్గా నేను చేయలేదు కానీ నిత్యం పౌరు ఉండిపోద్దని అనుకోకున్నయ్య అమావసరం వస్తుందన్నయ్య అమాస్ కూడా పడు తర్వాత పౌర్ణమి వస్తున్నాయా దయచేసి మీ పార్టీ వారికి తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి తప్పు ఏది కూడా శ్వాసతం కాదు ప్రజల దయతోటే ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి అంత మాత్రాన మేము హీరోలు ఈ రాజ్యం మాది ఈ రాష్ట్రం మా ఇస్టేట్ అనే భావం పనికి రాదని దయచేసి ఆ దాడులు ఆపించే కార్యక్రమం సీరియస్గా తీసుకోమని కోరుకుంటా ఉన్నాం